హలో అండి, నేను మీ చింతల సాయిరాం. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో గల మైలాదుతురై డిస్టిక్లో ఉన్న వైదీశ్వరన్ కోయిల్. అదేనండి వైద్యనాథీశ్వరుడి దేవాలయం అని అంటారు కదా. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో గల పురాతన దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ శివుడు వైద్యనాథీశ్వరుడుగా కొలువై ఉన్నాడు. ఈ ఆలయం అంగారకుడు కుజుడు అనే గ్రహానికి సంబంధించింది కూడా. పురాణాల ప్రకారం ఒకప్పుడు అంగారకుడు కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉంటే శివుడు వైద్యనాథుడుగా అవతరించి కుజుడికి వ్యాధి నయం చేశాడని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. క్రీస్తు శకం 1070 నుండి 1120 మధ్య కాలం నాటి 5 శాసనాలు ఇప్పటికీ గుడిలో భద్రపరిచి ఉంచారు. ఇక్కడ ఉన్న ఇంకో విశేషం ఏమిటంటే ఆలయంలోని సిద్ధామృత తీర్థం అంటే కోనేరులో స్నానం చేస్తే అన్ని రోగాలు నయం అవుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం అండి. కుజదోషం ఉన్నవారు ఈ దేవాలయాన్ని సందర్శించి పూజ చేపించుకుంటే మంచిదే అని చెప్తూ ఉంటారు. ఇక్కడ వైద్యనాథీశ్వరుడికి బెల్లం, ఉప్పు మరియు మిరియాలుని భక్తులు సమర్పించుకుంటారు. ఆలయంలోని శివుణ్ణి వైద్యనాథ స్వామిగా, పార్వతీదేవిని తాయారమ్మగా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మురుగన్గా, ఆంజనేయ స్వామి వారిని కుజుడు ప్రధాన దేవతలుగా ఉన్నారు. ఈ ఆలయ గోపురాన్ని చోళకాలంలో నిర్మించబడిందని ఇక్కడ ఉన్న శాసనాలు చెప్తున్నాయి. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన నాడీ జ్యోతిష్యం ఈ ఆలయం చుట్టుపక్కలే ప్రసిద్ధి చెందిందని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఈ నాడీ జ్యోతిష్యానికి మూలం వేదఋషి అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షికి ఇతర ఋషులతో పాటు భవిష్యత్తును చూడగల శక్తి ఉంది అని చెప్తారు. 18 మంది ఋషులు తాటి ఆకులపై మానవ జీవితాలకు సంబంధించిన భూత, భవిష్యత్తు, వర్తమాన కాలం గురించి వ్రాశారు. ఈ తాళపత్రాలన్నీ వైదీశ్వరన్ ఆలయంలోనే ఇప్పటికీ భద్రపరిచి ఉంచారు. ప్రస్తుతం ఈ నాడీ జ్యోతిష్యాన్ని వంశపారపర్యంగా పండరీకుల వంశస్థులు మాత్రమే చెప్పగలుగుతున్నారు. ఇందులో ప్రధానంగా అగస్త్య నాడి 3 సంవత్సరాల కాలం గణించి చెప్తారు. వశిష్ఠ నాడి 2 సంవత్సరాల కాలాన్ని గణించి చెప్తారు. శివనాడి ప్రస్తుతం నుండి గత జన్మల వరకు గణించి చెప్పగలుగుతారు. నేను ఇది విని ఆశ్చర్యపోయి నేను నాడీ జ్యోతిష్యంలో ఉన్న ప్రధానమైన శివనాడిని చెప్పించుకున్నాను. ముందుగా మగవారికి కుడి చేతి బొటన వేలు ముద్ర, ఆడవారికి ఎడమ చేతి వేలు ముద్ర మరియు డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని కాసేపు వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్ళి తాళపత్ర గ్రంథాలను వెతికి మరి మనకు సంబంధించిన ప్రతులను తీసుకువస్తారు. ఒక్కోసారి దొరకకపోతే 2 నుంచి 3 రోజులు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. లక్కీగా నా ప్రతి దొరికిందండి.
சிவமையம். ஓ மகா கணபதி துணை. ஓம் அகத்தீஸ்வராய நமக. சிவநாடி குடுமகாண்டம் விளக்க உரை தரப்படுகிறது. அண்ட முதல் அப்பனவர் அடிகள் போற்றி அறிவிப்பேன் ஓர் மகளின் ஆதி நூலை.
உண்மைபட ஒரு சுழியாம் கமல ரேகை உபய புள்ளி வலது ரகத்தில் குலவு நன்றாம். சொல்லப்பட்டது கடவுள் வணக்கம்.
సార్, ముందు దేవుడు ప్రార్థన. ఇప్పుడు మిమ్మల్ని గురించి రాబోతున్న భవిష్యత్తు ఎలాగ ఉంది అంటే వివరాలు ఈశ్వరుడు ఈశ్వరి పాద నమస్కరించి చెప్పబోతారు సార్.
சொல்வதற்கு முன்பு தாங்கள் கொடுக்கப்பட்ட ரேகை.
చెప్తానికి ముందు మీరు ఇచ్చిన వేలుముద్ర పేరు చెప్తారు.
ரேகையுடைய பேரானது கமல ரேகை.
ఈ వేలుముద్ర పేరు కమల అంటారు, లోటస్.
லட்சுமி.
విన్నారుగా అండి, అక్కడ వారి మాటల్లోనే ఇప్పుడు చెప్తున్నారు నా గురించే అది. ఇక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే, ముందుగా నేను చెప్పకుండానే విష్ణుమూర్తి అవతారంలో నరసింహ అవతారం మీ తండ్రి గారి పేరు, తల్లిగారి పేరు వచ్చేసి లక్ష్మీదేవి అంశలో ఉన్న పేరు అని ఖచ్చితంగా చెప్పారు. విచిత్రం ఏంటంటే మా అమ్మగారి మొదటి అక్షరం చివరి అక్షరం కూడా చెప్పారండి. తర్వాత నా లైఫ్లో జరిగినవి మొత్తం చెప్పారు. నేను షాక్ అయిపోయి ప్రజెంట్ నా లైఫ్లో ఉన్న ప్రాబ్లం గురించి దాని సొల్యూషన్ గురించి కూడా చెప్పారండి. అనాలసిస్ ప్రకారం ఈ నాడీ జ్యోతిష్యం నాకు 90% నిజం అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళి చెప్పించుకొని ఉంటే అభిప్రాయాలు.